మిత్రమా, ఒక్క క్షణం. నేటి యువతకు అనన్యమైన సంపద మన సంస్కృతి, మన సాంప్రదాయం. ప్రతిరోజు మన జీవన ప్రయాణంలో అత్యంత ముఖ్యమైన ఒక ఆధ్యాత్మిక దినం. పంచాంగం పరంగా అంతేకాదు, కర్మఫలం, శుభముహూర్తాలు, కళ్యాణం, శుభకార్యాలు, తరతరాలుగా వస్తున్న జ్ఞానానికి ఇది సమయ నిర్ణయకర్త. గురువుల మార్గదర్శనంలో సరైన కాలం తెలుసుకొని సరైన నిర్ణయం తీసుకుంటే జీవితం సాఫీగా సాగుతుంది. మన పెద్దలు అనుసరించిన పంచాంగ పరంపర ఇప్పటికీ మనకు దారి చూపే దీపం. నేటి యువత ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకొని ఆచరిస్తే సంస్కృతి నిలుస్తుంది, జీవితం వెలుగుతుంది. పంచాంగ పరిజ్ఞానం మన మూలాలను గుర్తు చేసే మార్గం. సాంప్రదాయాన్ని గౌరవిద్దాం, సంస్కృతిని కాపాడుదాం. ఈ విలువైన సమాచారాన్ని మీతో పంచుకుంటున్నది మీ Vidyarthi Foundation.